బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ తెలిపారు. భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తుఫాను బాధితుల పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న పార్లపల్లికి చెందిన 120 మందిని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరామర్శించారు. వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఆహార పొట్లాలు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. విడవలూరు మండల వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 7 పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్న వారికి అందిస్తున్న సౌకర్యాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు మొంథా తుఫాన్ కారణంగా మనం ఏర్పాటు చేసిన ఈ తుఫాన్ షెల్టర్స్ ఇక్కడ రాజుపాలెంలో ఒక స్కూల్లోకి 40 కుటుంబాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇంకొక రూమ్లో ఇంకొక 20 కుటుంబాలు తాటాకుల దగ్గర నుంచి కూడా రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని వసతులు కల్పించి మరి రేపు వెళ్ళేటప్పుడు తగ్గిన తర్వాత మన గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి 3000 చొప్పున 25 కేజీలు బియ్యం కూడా ఇవ్వమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వీళ్ళందరికీ కూడా ఇచ్చి పంపడం జరుగుతుంది. మనం గత 3 రోజుల నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి ఈ తుఫాన్ మొంథా తుఫాన్ని ఎదుర్కొనే దానికి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే దానికి అన్ని అవకాశాలని మనం సరిచేసి పెట్టుకొని ఉన్నాం. కాబట్టి ఈరోజు వీళ్ళందరినీ ఇక్కడ తీసుకురాగలం. రాత్రికి ఈ తుఫాన్ దాటబోతుంది. ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం వరకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ప్రతి దగ్గర అధికారుల సమన్వయంతో అలాగే నాయకులు కానీ మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి గ్రామ స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరు క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలే కాదు, ప్రతి నాయకుడు కూడా ఒక సైనికుడిలాగా ప్రజల్ని కాపాడడానికి ఈరోజు కష్టపడి పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే.